హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ కల్పన. ఫ్రెండ్స్, ఈరోజు నేను కీమా వడలు చేస్తున్నానండి. అవంటే నాకు చాలా ఇష్టం. వాటి కోసం ముందుగా నేను పచ్చెనగపప్పు 4 అవర్స్ నానబెట్టి మిక్సీ పట్టుకున్నానండి. దీనిలో మామూలుగా కొందరు శనగపిండి కూడా వాడుతుంటారండి. నేను అలా కాకుండా పప్పు నానబెట్టి ఇలా చేస్తాను. దీనికోసం నేను ఒక 250 గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేశానండి. కడిగి మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే మసాలా అవి వేసుకుందామండి ఇందులోనే. ముందుగా రుచికి సరిపడా సాల్ట్ వేస్తానండి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇంకా గరం మసాలా అండి. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ కలిపి మనము మిక్సీ పట్టుకుందామండి. మాకు వర్షాలు పడుతున్నాయండి నెల్లూరులో, ఎందుకని వేడిగా కీమా వడలు తినాలనిపించి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము పచ్చెనగపప్పు నానబెట్టింది మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలిపేద్దామండి. పచ్చెనగపప్పు నేను మిక్సీ వేసేటప్పుడే అందులో 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసానండి. అలాగే ఇవి ఆనియన్, ఒక అంటే మీడియం సైజ్ ఆనియను, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసి ఇందులో కలిపేశానండి. ఇదంతా బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుదామండి. ఇదంతా బాగా కలిపేశాక ఇందులో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి కలుపుతానండి. బాగా వడ మనకి క్రిస్పీగా వస్తుంది. దానికోసం నేను ఒక 2 స్పూన్స్ మాత్రం ఆయిల్ మిక్స్ చేస్తున్నానండి. ఇలాగ రావాలి మనకి ముద్ద వడ వేయటానికి వీలుగా. వాటర్ వేయాల్సిన పని ఏమి ఉండదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిల్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయిల్ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి మళ్ళీ టర్న్ చేసుకోవాలండి, లేకుంటే వెంటనే మాడిపోతాయి. వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము ఒక్కొక్కటి తీసేద్దామండి. మంచి కలర్ వచ్చింది కదా, ఇంకా తీసేయచ్చు. అలాగే మిగిలినవి కూడా వేసేసుకొని తీసేద్దామండి.
ఫ్రెండ్స్, నాకైతే ఈ వడలు చాలా బాగా వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.